ఒకనొక నాడు చాగరాజస్వామి గారు దక్షిణ దేశంలో వచ్చిందే ఒక్కసారి యాత్రకి ఓ జమీందారి ఇంటికితే జమీందార్ గారు ఏదో ఐదు వందల రూపాయలు ఇచ్చాడు ఇస్తే శిష్యుడు అన్నాడు మా గురువు గారు డబ్బులు ఇచ్చుకోరు అన్నాడు మీ గురువు గారు శ్రీరామనం ఉత్సవాలు చేస్తారు కదా ఉత్సవానికి ఇస్తున్నాడు రాముడి కోసం ఇచ్చాడు తీసుకోమన్నాడు రాముడి కోసం ఇస్తే మా గారి కోసం కాదు కదా అతను తీసుకుని ఆ పల్లకి బొంత కింద తిట్టాడు పల్లకి వెళ్ళిపోతా ఉంది అరణ్యాలు మర్నాడు దొంగల నుంచి వచ్చారు అందరూ పారిపోతున్నారు బాటసార్లు ఈ పల్లకి మోస్తుండగా శిష్యుడు అన్నాడు గురువుగారు మనం కూడా వెనక్కి వెళ్ళిపోతాం అన్నాడు ఇందుకు మన దగ్గర ఏముందని వాళ్ళు వస్తే మాత్రం ఏం పుచ్చుకుంటారు అన్నాడు అంటే ఆయన నసిగాడు ఎందుకు నసుకుతున్నా ఉన్నారు నిన్న రోజున జమీందార్ గారు ఐదు వందలు ఇచ్చారండి అన్నాడు ఎందుకు తీసుకున్నావు అన్నారు మీకోసం అని తీసుకోలేదు రామనవమి ఉత్సవాలకి రాముడి కోసం తీసుకున్నాను అన్నారు ఎక్కడ పెట్టామన్నారు మీరు కూర్చున్న పల్లకీలో మీ బొంత కిందే ఉందన్నాడు అయితే అది నా డబ్బు కాదుగా రాముడిది కదా అవును రాముడు ఇచ్చుకోవాలనుకుంటే దొంగలకి ఇచ్చుకుంటాడు దక్కించుకోవాలంటే దక్కించుకుంటాడు నీకెందుకు నాకు ఎందుకు పద పల్లకి వెళ్ళిపోతుంది దొంగలు రానే వచ్చారు వీడు ఒక్కడు ధైర్యంగా వెళ్ళిపోతున్నాడు ఏంటంటే పల్లకి దగ్గరికి అంత దూరం నుంచి కొంచెం దగ్గరికి వచ్చాడు వెంటనే ఆజానబాహు అరవింద దళాయతాక్షం ఆయన పెద్ద పెద్ద కళ్ళతోటి రామలక్ష్మణులు ఇద్దరు కోదడ్డాలు పట్టుకుని కనబడ్డారు ఎలా ఆకర్ణాంతము బాణాన్ని లాగి పట్టుకుని ఉన్నారు వాళ్ళిద్దరూ వెనక్కి తిరిగి పడు పరిగెడుతున్నారు వీళ్ళిద్దరు తరుగుతున్నారు అలా చాలా దూరం వెళ్ళిపోతున్నారు కానీ వాళ్ళు మధ్య మధ్యలో వెనక్కి చూడటం ఎందుకంటే బాణం వదిలేస్తే వదిలేశారు కానీ ఇంత అందంగా ఉన్నారు ఏంట్రా అని చూశారు చూసి చూసి పారిపోయారు మర్నాడుపోతున్న త్యాగరాజస్వామి అలాగే ఆలస్యం అయిపోయింది పడుకున్నాను పడుకుందా చెట్టు కింద పడుకుని అనుష్ఠానం చేసుకుంటున్నారా దొంగలిద్దరు మళ్ళీ వచ్చారు వచ్చి నేల మీద పడిన నమస్కారం చేశాయి ఆ బుద్ధి గడ్డిదిని మీ దగ్గర ఏమైనా ఉందేమో దొంగతనం చేద్దామని వచ్చాం కానీ దొంగతనం ఏం చేయలేదు కానీ ఎవరో ఇద్దరు మమ్మల్ని చంపడానికి ధనసు పట్టుకుని బాణాలు పట్టుకుని వచ్చారు ఎంత బాగున్నారో మీ సేవకులు మమ్మల్ని కొట్టేస్తే కొట్టేశారు కానీ ఒక్కసారి వాళ్ళు ఇద్దరినీ చూపిద్రు అన్నారు త్యాగరాజస్వామి దొంగల పాదాల మీద పడ్డారు రే మీరు అదృష్టవంతులురా మీకు దర్శనం అయింది నాకు అవలేదురా ఇంకా తన భక్తుణ్ణి నమ్ముకున్న వాడిని రక్షించడానికి అంత కిందకు వచ్చేస్తాడు ఆయన అందుకే వీర రాఘవ విజయ రాఘవ